హలో అండి, welcome to Honey Collections. ఈరోజు అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఆడపడుచులందరూ వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో 1 ఇయర్కి ఒక్కసారి వస్తుంది కాబట్టి ఎంతో ఇష్టంగా ఎదురు చూస్తూ ఎన్నో రోజుల నుంచి అన్ని ప్లాన్స్ చేసుకుంటూ ఇలా చేయాలి అలా చేయాలని ప్రతి ఒక్కటి వారం ముందు నుంచే ఏమేం కావాలో అన్నీ సమకూర్చుకుంటూ చాలా వైభవంగా వరలక్ష్మి వ్రతాన్ని అందరూ జరుపుకుంటున్నారు కదండి. అలాగే మా ఇంట్లో కూడా ఈరోజు వరలక్ష్మి వ్రతం జరపబోతున్నామండి. కానీ నేను మాత్రం అంత హడావిడి ఏం చేయట్లేదు, చాలా సింపుల్గా చేసుకుంటున్నానండి. ఈ మధ్య కాలంలో వరలక్ష్మి వ్రతం చేసే విధానం చూస్తుంటే మామూలుగా జనాలైతే భయపడేటట్టుగా ఉన్నారండి. బయట ఉన్న రేట్స్కి ప్రతి ఒక్కటి కొనాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా అయిపోయిందండి ఇప్పుడున్న సిచ్యువేషన్కి. అయితే అలా చేస్తేనే వరలక్ష్మి వ్రతం అని ఎవ్వరు అనుకోవద్దు. ఎవరికి దోచినట్టుగా వాళ్ళు, ఎవరికి ఉన్నంతలో వాళ్ళు, ఎవరికి వీలైనంతలో వాళ్ళు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. ప్రతి ఒక్కరూ అలాగే చేయాలి అట్లనే చేయాలేమో అనుకుంటున్నారు ఈ మధ్య కాలంలో. నాకు తెలిసిన వాళ్ళు కూడా నాతో అదే మాట్లాడుతున్నారండి. వరలక్ష్మి వ్రతం అంటే ఇన్ని సామాగ్రి కొనాల్సి ఉంటుందా, ఇంత వైభవంగా చేయాల్సి ఉంటుందా, మామూలుగా చేసుకోలేమా, నార్మల్ వాళ్ళు ఎవరు చేసుకునే పరిస్థితులు లేవా అని అడుగుతున్నారండి. అట్లా ఏం లేదు. పూజ ఎంత చేసినా మనం మనస్ఫూర్తిగా మనం ఎంత చేయాలనుకున్నా కూడా అదే పూజ అయిపోతుంది. అలా చేయాలి ఇలా చేయాలని ఏమీ లేదండి. ఇంకొక విషయం నేను నిన్న గమనించిన విషయం ఏంటంటే అండి, ప్రతి పండగకు ఏ పండగ అయినా ఎక్కడ చూసినా హడావిడే ఉంటుంది. కాకపోతే నిన్న వరలక్ష్మి వ్రతానికి నేను బయటికి వెళ్ళినప్పుడు గమనించిన విషయం ఏంటంటే, చాలా చిన్న చిన్న బండ్ల దగ్గరనండి, పువ్వుల బండి కానీ, పండ్ల బండి కానీ, ఆకులు తమలపాకులు కానీ, తామర పూలు కానీ, మామిడి కొమ్మలు కానీ, ఇట్లాంటి చిన్న వ్యాపారుల దగ్గర ఎక్కువ జనం ఆగి వాళ్ళ దగ్గర అసలు బార్గెనింగ్ చేయకుండా చాలామంది అవసరమైన వస్తువులను కొనుక్కుంటున్నారండి. అది చాలా సంతోషం అనిపించింది నాకు. ప్రతి ఒక్కరం కూడా అట్లా చిన్న వ్యాపారులను ప్రోత్సహించాలండి. ఇప్పుడు పెద్ద పెద్ద మాల్స్ అన్నీ ఉండే పెడతారు వాళ్ళు, వాళ్ళకి లేక పెట్టట్లేరు. కానీ చిన్న వ్యాపారులు, చిన్న చిన్న బండ్ల వాళ్ళు పాపం వాళ్ళకి రోజు గడవడం కోసమే పెట్టుకుంటారండి. ఇట్లాంటి పండగలప్పుడే కాకుండా ప్రతిసారి కూడా మనకు వీలైనంతలో మనం కొనాల్సిన వస్తువులలో మనకి ఇంటికి అవసరమైన వస్తువులు కొన్ని వాళ్ళ దగ్గర కూడా కొని వాళ్ళని కూడా మనము వాళ్ళకి ఏదో వాళ్ళని ఏదో పెద్ద చేయాలని కాదు, జస్ట్ వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారాలు గడవడానికి అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా కొనుక్కుందామండి. బార్గెనింగ్ చేయకుండా కొనుక్కుందాము. అదే ఈ రోజుటి విషయం అండి. ధన్యవాదాలు.